అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sri LAKSHMI VARMA OFFICIAL. మరి ఇప్పుడైతే నేను కోలాటం గురించి అయితే వివరిస్తున్నానండి. చాలామందికి ఈ రోజుల్లో కోలాటం అంటే తెలియదు. ఏదో రెండు కర్రలు పట్టుకున్నామా, రెండు స్టెప్పులు వేసామా, ఎంజాయ్ చేసామా, ఇంకా కోలాటం వచ్చు అని అనిపించుకున్నామా అన్నట్టుగా ఉంటారు. కానీ కోలాటంలో ఉన్న వివరణ తెలియదండి. మనం చేసే నిత్య పూజలో భాగంగానే కోలాటం కూడా సేమ్ అలాగే ఉంటుందండి. మరి అదేంటో నేను వివరిస్తాను. మాది హరే శ్రీనివాస కోలాటం అండి. తిరుమల తిరుపతి దేవస్థానము దాస్ సాహితీ ప్రాజెక్ట్ వారి ఆధ్వర్యంలో అయితే నేర్చుకున్నామండి. మాకు కోలాటంకి పురంధరదాస్ కీర్తనలు, కన్నడ పాటలే ఉంటాయండి. ఇంకా కోలాటం నేర్చుకునే ముందు శుక్లాంబరధరము ప్రార్థన చదివిన తర్వాత శ్లోకం చదివి భూమాతకి నమస్కరించి ఆ తర్వాత అయితే స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు వేసే స్టెప్ పేరు మాలిక అంటారండి. ఈ స్టెప్ను అయితే మాలిక అంటారు. కింద ఒక కర్ర, పైన ఒక కర్ర, మళ్ళీ కింద ఒక కర్ర, వెనక ఒక కర్ర, అంటే నాలుగు కర్రలు, నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఇందులో మాలిక అంటారు. మరి మాలిక అంటే అర్థం ఏంటో కూడా నేను తర్వాత వివరిస్తాను. అయిపోయింది కదండి శుక్లాంబరధరం మనకి ప్రేయర్ అయితే అయిపోయింది. తర్వాత ప్రదక్షిణ అండి. గుళ్ళో ఎలా అయితే ప్రదక్షిణ చేస్తామో మనము గణపతి ప్రార్థన చేసిన తర్వాత ఇలాగా మళ్ళీ మాలిక వేస్తూ ప్రదక్షిణ చేస్తామండి. అంటే గుడి చుట్టూ తిరుగుతున్నట్టుగా అర్థం అండి. మరి ఈ మాలికలో అర్థం ఏంటంటే ఒకసారి చూడండి. పూల మాల అల్లుతూ దేవుడికి పైనుంచి కింద వరకు మనము మాల అల్లుతూ దేవుడికి భజన చేస్తూ ప్రదక్షిణ చేస్తున్నట్టండి. మాలికలో ఉన్న అర్థము అదండి. పూలమాల మనము కింద వంగి మళ్ళీ పైకి ఎలాగైతే నాలుగు మెలికలు తిప్పుతామో అలాగే నాలుగు మెలికలతోటి చెయ్యి మనకి ఇలాగే ఉంటుందండి. పూలమాలలాగే మాలిక అంటారు. అందుకే ఈ స్టెప్ను ప్రదక్షిణ చేస్తారు అలాగా. ఇది ఒక భాగం అండి. ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ గణపతి కోపు ఉంటుందండి. ఈ స్టెప్ అయిపోయిన తర్వాత గణపతి కోపు ఉంటుంది. గణపతి కోపు అంటే దాంట్లో మాకు పురంధరదాస్ కీర్తనలు, కన్నడ సాంగ్స్ ఉంటాయండి. అందులో ఫస్ట్ పాట గణపతి పూజ ఎలా అయితే ఉంటుందో కోలాటం కూడా గణపతి కోపు అంటారు. గణపతి కోలాటం అండి. జయగాలు ఆగలి అపజయగాలు కోవలి, జయదేవి రమణ ఒలియాలే కోడి, విజయరాయల కీర్తి మిరియాల కోడి. అంటే ఈ పాటకి అర్థం ఏంటంటే మనము విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ జీవితంలో జయం తప్ప మన జీవితంలో జయాలు తప్పితే అపజయాలే ఉండకూడదు అంటూ మనము ఆ విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటూ దీనిని గణపతి కోపు అంటారండి. ఇప్పుడంటే డీజే సాంగ్స్ ఇలా వచ్చేసి మనకి ఏది పడితే అది సినిమా సాంగ్స్, డీజే సాంగ్స్ చేస్తున్నాం. కానీ హరే శ్రీనివాస కోలాటము పురంధరదాసు కీర్తనలు ఉంటాయని దాస సాహితీ ప్రాజెక్టు ఆధ్వర్యంలో తిరుపతి వారు నేర్పించే కోలాటం మాత్రము ఆర్కెస్ట్రా ఉంటుందండి. పురంధరదాస్ కీర్తనలు, కన్నడ సాంగ్సే ఉంటాయండి. ఇంకా గణపతి కోపు అయితే అయిపోయింది కదండి. గణపతి కోపు తర్వాత ఇలా దేవుడికి ప్రార్థన చేస్తూ చక్కగా చిడతలు కొట్టడం అండి. అంటే చిడతలు మీనింగ్ ఏంటంటే చిడతలకి అర్థము ఈ కర్రలకి చప్పట్లు కొడుతున్నట్టు, మనము గుడి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ చక్కగా దేవుడికి నృత్యం చేస్తున్నట్టు ప్రదక్షిణ చేసేటప్పుడు భజన చేస్తూ అది ఒక భాగం అండి. ఇంకా మనకి నిత్య పూజ ఎలాగ ఉంటుందో ఇది కూడా సేమ్ కోలాటం కూడా అలాగే ఉంటుందండి.
చాలామందికి ఈ రోజుల్లో తెలియక, ఒకప్పుడు కోలాటం అంటే చాలా ఇంట్రెస్ట్‌గా, శ్రద్ధగా నేర్చుకునేవారండి. ఇప్పుడు మాత్రము అంతా రాజకీయం అయిపోయిందండి. కోలాటం అంటే కూడా చాలామందికి, కొంతమందికి 100లో ఒక 80 మంది మాత్రమే ఇంట్రెస్ట్‌గా ఉంటారు. దేవుడి సేవలాగా ఉంటారు. ఒక 20 మంది మాత్రం ఇంకా ఎందుకొస్తారో తెలీదు. చాలామందైతే కొంచెం గురువును మించిన శిష్యులైపోయే వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువైపోయి, కోలాటం కంటే అసలు వాల్యూ లేకుండా చేస్తున్నారండి. ఒకప్పుడు కోలాటం అంటే దేవుడి సేవ అని ఎంతో వాల్యూ ఉండేది. ఇప్పుడు మాత్రం అసలు కోలాటంకి కోలాటం రాని వాళ్ళు కూడా కర్రలు పట్టుకొని కోలాటం చేసి దాని వాల్యూ లేకుండా చేస్తున్నారు. దానికి అర్థం లేకుండా దాని వాల్యూ తీసేస్తున్నారు. డీజే సాంగ్స్‌కి ఎట్లా పడితే అట్లా ఏసేసి. కానీ కోలాటమైన అర్థమైతే నిజంగా మనం తిరుపతికి వెళ్తే, తిరుపతిలో నేర్చుకుంటే, తిరుపతిలో వెళ్ళి చూస్తే అప్పుడు మనకి కోలాటం అంటే అదొక కళ, అదొక దేవుడి సేవ ఇలా ఉంటుందనేది అర్థమవుతుందండి. చూసే వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకైతే దీని గురించి ఏమీ తెలీదండి. కోలాటం గురించి అర్థం తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా కోలాటం నేర్చుకోవాలంటే కావాల్సింది క్రమశిక్షణ అండి. గురువు పట్ల ఒక మంచి అభిప్రాయము, క్రమశిక్షణ ఇవి మెయిన్‌గా ఉండాలండి. సమయపాలన కూడా అవసరం. కోలాటం నేర్చుకోవాలంటే సమయపాలన, అలాగే కర్రలు, గజ్జెలు, యూనిఫార్మ్ ఇవన్నీ అవసరమండి. కొంతమంది అయితే నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు యూనిఫార్మ్ ఎందుకు మెయింటైన్ చేయాలి మేము అనేసి మానేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా దేవుడి సేవకి యూనిటీ మెయింటైన్ చేయలేని వాళ్ళు ఇంకా దేవుడి సేవ ఏం చేస్తారు చెప్పండి. ఇంకా అలాంటి వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిదండి. నేనైతే ఈ మధ్య కాలంలో కొంతమందిని చూసిన తర్వాత అయితే ఒక స్టెప్పు వెయ్యాలి అంటే 10 సార్లు ఆలోచించి అడుగు వేయాల్సి వస్తుందని, ఎవరికి నేర్పించాలి కోలాటం, ఎవరికి నేర్పించకూడదని చెప్పేసి అయితే కొన్ని అనుభవాలు అయితే నాకు ఇప్పుడు అర్థమవుతున్నాయండి. సో, ఇప్పుడైతే అంతా రాజకీయం చేశారు కోలాటాన్ని అయితే పేరు కోసం. ఒకప్పుడు సేవ కోసం నేర్చుకున్నారు. ఇప్పుడు పేరు ప్రఖ్యాతుల కోసం నేర్చుకుంటున్నారు. పబ్లిసిటీ కోసం నేర్చుకుంటున్నారు. ఇంకా అది ఆ భగవంతుడికి తెలుసండి ఎవరెలా నేర్చుకుంటున్నారు అనేది. ఇంకా ఇప్పుడు చేసేదైతే కృష్ణుడి కోపండి. రౌండ్ మలక చేస్తూ కృష్ణుడి కోపు. ఇప్పుడు కాలంలో ఎలా ఉన్నారంటే, ఒకప్పుడు చాలా గురువుకి చాలా విలువ ఇచ్చేవారండి. ఇప్పుడు ఏంటంటే ఒకరోజు గురువు దగ్గర నేర్చుకునేసరికి రెండో రోజు గురువును మించిన శిష్యులు అవ్వాలని చూస్తున్నారు చాలామంది. నేను కోలాటంలో చాలా కండిషన్స్ పెడతానండి. రూల్స్ అంటే రూల్ అందరికి ఒకటే రూల్ అండి. కోలాటం నేర్పేంతసేపు స్ట్రిక్ట్‌గా ఉంటాను. ఆ తర్వాత ఫ్రెండ్లీగా ఉంటాను. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉండరు. కొంతమంది ఇంకా సేమ్ ఏజ్ ఈక్వల్‌గా ఉన్న వాళ్ళు ఏంటంటే నన్ను ఒక గురువులాగా చూడకుండా ఏదో నేర్పించారా, అవసరం అయిపోయిందా, తర్వాత ఆవిడని మించిపోవాలని చూసి అని నేర్చుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. నాకేమో తెలియక దేవుడి సేవ నేర్పించేసి నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను చాలామందితోటి. కోలాటంలో జడకోపు కోలాటం కూడా ఉంటుందండి. నాగిని కోపు కోలాటం ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు నేర్పించే వాళ్ళకి అసలు ఇవన్నీ ఏం తెలుసండి. కర్ర పట్టామా, చేసామా అంటారు. అసలు ఈ కోలాటం ఎలా స్టార్ట్ అయ్యింది? ఎవరు స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాల క్రితం అయిందని ఎవరికైనా తెలుసా? నేనైతే ఈ వీడియో 4 ఇయర్స్ బ్యాకే చేశానండి. మళ్ళీ ఆ వీడియో కూడా పెట్టడానికైతే ట్రై చేస్తాను. వివరణ 15 నిమిషాలు ఉంది. ఇంకా ఇప్పుడున్న వాళ్ళకి ఏమీ తెలియదండి. ఫ్యాషన్ అయిపోయింది కోలాటం అంటే. కోలాటం అయితే విజయనగరం సామ్రాజ్యాల కాలం నాటి నుండే ఈ కోలాటం అయితే ఉందండి. అప్పటి నుంచే ప్రసిద్ధి చెందింది ఈ కోలాటం. ఇప్పటిది కాదండి. ఇప్పుడేదో కోలాటం అంటే కొంతమంది చీప్‌గా చూస్తున్నారు. కొంతమంది పేరు ప్రఖ్యాతుల కోసం చూస్తున్నారు. ఏదైనా సరే దేవుడి సేవ, కళ అనేది ఎవ్వరూ చూడట్లేదండి. కొంతమంది మాత్రమే చూస్తున్నారు. మరి ఆ వీడియో అయితే నేను తర్వాత కూడా అప్లోడ్ చేస్తానండి. Thank you.